నర్సాపూర్ మండలంలోని ఫోర్త్ వార్డులో కౌన్సిలర్ యాదగిరి గారు ఇష్టానుసారంగా దౌర్జన్యం చేసి మాపై ఎగబడుతున్నారు. కారణం ఏంటంటే ఫోర్త్ వార్డులో ఉన్నటువంటి మోరీలని సక్రమంగా రోడ్డు పైన తీసుకెళ్లి మాకు న్యాయం చేయమనేసి మేము కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు సార్ గారు ఆపని చెప్పారు. వరకు ఆపన్నా కానీ దినాలు పని దినాలు లేకుండా హాలిడేస్ కాబట్టి హాలిడేస్ కాకుండా వాళ్ళు ఇష్టానుసారంగా వచ్చి ఒక్కొక్క మధ్యాహ్నం ఎవరు లేని టైంలో వచ్చేసి ఇష్టానుసారంగా పొక్కలు పెట్టడం జరుగుతుంది. దాంతోపాటు మేము కౌన్సిలర్ యాదగిరిని అడగడం జరిగింది. యాదగిరి గారు మీరు ఎలా పెట్టారు అని అంటే మా ఇష్టం ఉన్నట్టు మేము పెట్టుకుంటాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీ కలెక్టర్ దగ్గర పోయి కంప్లైంట్ పెట్టుకుంటారో పెట్టుకోండి, ఎవడేం చేస్తాడో నేను చూస్తాను ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా నర్సాపూర్ మున్సిపాలిటీ కమిషనర్ గారికి మేము ఏదైతే కంప్లైంట్ చేసినామో ఆ కమిషనర్ గారు మీ పని ఆపడం జరిగింది. ఆ కమిషనర్ గారు పని ఆపినరు. పని కమిషనర్ సార్ గారు వచ్చిన తర్వాత పని చేయమని మేము అడగడంతో కమిషనర్ బిల్లు పెట్టించుకొని తీసుకొనిరా, అప్పటి వరకు మీకు పని చేయము, ఎక్కడి వరకైతే నేను ఇళ్ళకైనా చేస్తున్నా ఆ వరకే చేస్తానన్నట్టుగా ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా మా పైన దౌర్జన్యంగా దాడి చేసి ఇష్టానుసారంగా కొట్టడానికి రావడం జరిగింది. దయచేసి కలెక్టర్ గారికి మరియు నర్సాపూర్ మున్సిపల్ కమిషనర్ గారికి తెలియజేయడం ఏమనగా, మేము ఇంత కష్టపడి మీరు ఏదైతే మాకు మోరీలు శాంక్షన్ చేస్తున్నారో ఆయన కౌన్సిలర్ యాదగిరిని ఒక క్వశ్చన్ అడిగాము, అన్నా మీరు ఈ రోడ్ ఎక్కడి నుండి అయితే ఇస్తున్నారో ఆ రోడ్డుని మాకు సక్రమంగా చేయండి అన్నందుకు నా నా జోబుల నుండి డబ్బులు పెడుతున్నాను, గవర్నమెంట్ డబ్బులు పెట్టట్లేదు అని ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా కలెక్టర్ గారు మా పైన దృష్టి పెట్టి మాకు న్యాయం చేయగలరని మేము కోరుతున్నాం. అంతేకాకుండా ఈ ఫోర్త్ వార్డులో ఏదైతే మోరి ఉందో ఆ మోరి సర్వే నెంబర్ డెబ్బై సిక్స్ బై వన్ సర్వే నెంబర్లో మోరి చేయమని చెప్పకుండా మున్సిపల్ మున్సిపాలిటీకి చెప్పారో తెలీదు మాకు, బట్ మేము కమిషనర్కి అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. దయచేసి మాకు న్యాయం చేయండి, మాకు మోరి వేయాలని మేము కొట్లాడుతుంటే ఆయన ఇష్టానుసారంగా మోరి నా ఇష్టం ఉన్నట్టుగా నేను ఏ జ ఏ ఎవరి స్థలంలో నుండి అయినా తీసుకెళ్తున్నట్టుగా మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా మేము ఏం అడుగుతున్నాం ఆయనని అంటే రోడ్డు పాయింట్ స్ట్రైట్ చేస్తే నాలుగిండ్లకు ఉపయోగపడుతుంది. ఇక్కడ భగవాన్ దేవాలయం గుడి ఒకటి ఉంది, ఆ దేవాలయ గుడిని కూడా మేము కాపాడమని కూడా ఇంతకుముందు కూడా కోరడం జరిగింది. దయచేసి ఇప్పటికైనా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. Thank you.